Title మామిడి చెట్టు బుద్ధి. ఒక గ్రామంలో నదికొరపై ఒక గొప్ప మామిడి చెట్టు ఉండేది. పిల్లలు ఆ చెట్టు కింద ఆడుకునేవారు, ప్రయాణికులు దానిని ఆసరాగా తీసుకుని విశ్రాంతి తీసుకునేవారు. ప్రతి వేసవిలో చెట్టు తన పండ్లు అందరికీ ఇచ్చి ఆనందాన్ని పంచేది. దాని పక్కనే ఒక చిన్న గర్విష్టమైన వేప చెట్టు ఉండేది. అది మామిడి చెట్టు పాపులారిటీని చూసి అసూయపడేది. "నీకు బుద్ధి లేదు," అని వేప చెట్టు అంది. "నీ పండ్లు అంతా ఉచితంగా ఇస్తుంటే, చివరికి నువ్వు ఏమీ లేకుండా పోతావు." మామిడి చెట్టు చిరునవ్వుతో చెప్పింది, "సంతోషం పంచుకున్నప్పుడు మరింత పెరుగుతుంది." కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు భయంకరమైన తుఫాన్ వచ్చింది. గాలులు గర్జించాయి, వర్షం గట్టిగా కురిసింది. మామిడి చెట్టు గాలితో కలిసి వంగింది, దాని కొమ్మలు ఊగిపోయాయి, కాని విరగలేదు. కాని వేప చెట్టు గట్టిగా నిలబడాలని ప్రయత్నించింది. చివరకు అది విరిగిపోయింది. తుఫాన్ తగ్గిన తర్వాత గ్రామస్తులు మామిడి చెట్టును చూసి ఆనందపడ్డారు. దానికి నీరు పోశారు, దాని వేర్లను సంరక్షించారు. విరిగిపోయిన వేప చెట్టును మాత్రం ఎవ్వరూ పట్టించుకోలేదు. మామిడి చెట్టు మృదువుగా చెప్పింది, "బలము అనేది ఎప్పుడు గట్టిగా ఉండడమే కాదు, అవసరమైనప్పుడు వంగడం, ఇవ్వడం, ఓర్పుతో నిలబడడం కూడా. నైతికం. నిజమైన బలమంటే గర్వం, మొండితనం కాదు, దయ, సహనం, ఎవరినైనా సహాయపడే మనసు."